హాయ్ అండి, ఈరోజు అయితే మా లంచ్ రెసిపీ వచ్చి బెండకాయలు నెత్తాళ్ళ పులుసు అండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. డ్రై ఫిషెస్ని ఇష్టపడే వాళ్ళు ఒకసారి బెండకాయ వేసి ఇలా పులుసు చేసుకోండి, అద్దరిపోవాల్సిందేనండి. నేను ఒక ప్యాకెట్ వచ్చి నెత్తాళ్ళు తీసుకున్నానండి. మాకు ఇక్కడ బెంగళూరులో ప్యాకెట్లలోనే అమ్ముతారండి, బయట షాపులలోనూ. మా ఊర్లలో అయితే ఆంధ్రాలో అయితే బుట్లలో తీసుకొని వచ్చి డ్రై ఫిషెస్ అన్నీ ఒకేసారి అన్నీ అమ్మేస్తూ ఉంటారండి బుట్లల్లో తీసుకొని. ఇక్కడైతే మేము షాప్లో ఫిష్ మార్కెట్లో అండి, అక్కడ షాప్లలో ప్యాకెట్లలో అమ్ముతుంటారండి, అవి తీసుకొని వచ్చాను. చూడండి అవి ఎలా వలవాలో. ఫస్ట్ మనం తల భాగం తీసేద్దాము, తర్వాత పొట్ట భాగం కూడా తీసేసేయాలి, తర్వాత తోక భాగం కూడా తీసేసేయండి. తీసేసి పక్కన పడేసేయండి, ఒక దాంట్లో వేసుకోండి. అట్లాగే అన్ని చేపలు అలాగే చేసుకోండి. ఈ డ్రై ఫిషెస్లో ఇసుకుంటుందండి, అందుకనే చ ఎట్లా వలవాలి ఏంటనేది చాలామందికి తెలియదండి. నేను చూపిస్తున్న విధంగా చేసుకోండి, ఈజీగా చేసేసుకోవచ్చు. తినాలని ఇష్టం ఉన్నా కూడా వీటిని వండడం చేతగాక చాలామంది వదిలేస్తారండి. కానీ నేర్చుకుంటే మటుకు ఏదైనా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ నెత్తాల్ని వేడి నీళ్ళల్లో వేసేద్దామండి. వేడి నీళ్ళు వేయడం వల్ల దీంట్లో మట్టి ఇసుక ఉంటుందండి, అది మొత్తం క్లీన్ అయిపోతుందండి. నాలుగైదు సార్లు నీట్గా క్లీన్ చేసుకోండి. ఇప్పుడైతే మనం కాలు కేజీ బెండకాయలని, ఒక నాలుగు టమోటాలు, ఒక ఆనియన్, ఒక మూడు పచ్చిమిర్చి తీసుకొని వాటిని కట్ చేసి పెట్టుకుందామండి. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని నీళ్ళు పోసుకొని నానబెట్టుకుందాము. ఇప్పుడు మూడు నాలుగు సార్లు బాగా నీట్గా క్లీన్ చేసుకుని ఫిషెస్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకోండి, ఒక ఆరేడు స్పూన్లు ఆయిల్ వేసుకోండి.
ఇప్పుడు ఈ నెత్తాలను ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేద్దామండి. ఆయిల్లో వేసి ఫ్రై చేయడం వలన
మనకు స్మెల్ రాకుండా ఉంటుందండి. చాలామంది స్మెల్ వస్తే ఇష్టపడరు, వాళ్ళు ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దోరగా వేయించుకొని తీసి ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇట్లా వేయించడం వల్ల మనకు స్మెల్ రాదండి, అంత ఎక్కువ రాదు, కొంచెం తక్కువ వస్తుంది అంతేను. ఇప్పుడు మనం అదే ఆయిల్లో పోపు దినుసులు వేద్దాము. ఆవాలు, జీలకర్ర, చిటికెడంటే చిటికెడు మెంతులు వేద్దామండి. మెంతులు వేయడం వల్ల నీకు పులుసు కూరలలో టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు అవి చిటపట అనిన తర్వాత ఒక మూడు పచ్చిమిర్చిని చిలికలుగా చేసుకొని వేసుకున్నాను. ఆనియన్ ముక్కలు వేసుకున్నాను. అవి దోరగా ఫ్రై చేసుకుందాము, కలర్ మారేంత వరకు. కరివేపాకు వేసుకుందాము, బాగా ఫ్రై చేద్దాము. ఇప్పుడైతే టమాటా ముక్కలు వేసేసుకుందామండి. టమాటాలు బాగా మెత్తబడేంత వరకు మూత పెట్టుకొని బాగా మెత్తగా ఉడికిచ్చేసుకుందాము.
ఇప్పుడు బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం వచ్చి బెండకాయ ముక్కలు వేద్దాము. బెండకాయ ముక్కలను ఆయిల్లోనే బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ వచ్చి పసుపుడి వేద్దాము. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాము. వేసుకొని బాగా కలుపుతాము. ఆయిల్లోనే బెండకాయల్ని ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఫ్రై చేద్దాము మీడియంలో పెట్టుకొని. ఇప్పుడైతే ఒక ఒకటిన్నర టీ స్పూన్ వచ్చి నేను కారపొడి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక టీ స్పూన్ వచ్చి ధనియాల పౌడర్ వేసుకున్నాను. వేసి బాగా కలపండి. ఇప్పుడు బాగా వేగనీయండి. వేగిన తర్వాత చింతపండు పులుసు పోసుకుందాము. ఆ పిప్పంతా తీసేసేయండి. తీసేసి చింతపండు పులుసు వరకే పోసేసుకోండి. ఇప్పుడు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మీడియంలో పెట్టుకొని చక్కగా కూరని బాగా ఉడికిద్దాము. ఇప్పుడు పులుసుగా ఉన్నప్పుడు టేస్ట్ చూడండి, ఉప్పు సరిపోకపోతే కొంచెం వేసుకోండి. ఇప్పుడు మనం లాస్ట్గా మనము నెత్తాలు వేసేసుకుందామండి. ఫ్రై చేసిన నెత్తాలు ఇవి వేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అండి మీడియంలో పెట్టుకొని చక్కగా ఉడికిచ్చేసుకోవడమేనండి. అంతేనండి. లాస్ట్గా కొత్తిమీర వేసేసుకుందాము. ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ నెత్తాళ్ళ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఒక్కసారి టేస్ట్ చూడండి, చాలా బాగుంటుంది. డ్రై ఫిషెస్ని ఇష్టపడే వాళ్ళు ఇలా బెండకాయ వేసుకొని చేసుకోండి, చాలా బాగుంటుంది. దీంట్లో బెస్ట్ కాంబినేషన్ అండి బెండకాయ వంకాయ. రుచి మటుకు సూపర్గా ఉంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.